గట్టుభూత్కూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున, అదేవిధంగా గంగాధర మండల ప్రజలందరికీ, చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, మరి కరీంనగర్ జిల్లా ప్రజలందరికీ, మా రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రి, మా అన్నయ్య అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, మినిస్టర్ గారికి, అదేవిధంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే మా అన్న మేడిపల్లి సత్యం గారికి, అందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ <clears throat> తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకొని పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మా చొప్పదండి నియోజకవర్గంలో ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు అహర్నిశలు పనిచేస్తూ మరి నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి పథంలో నడిపించుకోబోతున్నారు. వారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి బీసీ కులగణన పేరు మీద మా నాయకుడు బీసీ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు బీసీ కులగణన నిర్వహించి మరి బీసీలకు కూడా 42% రిజర్వేషన్ ఇస్తామని మరి ఆయన ప్రకటించడం జరిగింది. దానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ ప్రత్యేకంగా పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం రాహుల్ గాంధీ ఏదైతే ఆయన కోరిక బీసీ కులగణన దేశవ్యాప్తంగా చేయాలన్నారో అది త్వరలోనే అమలు చేయాలని కోరుకుంటూ ఈ గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, మరి కరీంనగర్ జిల్లా ప్రజలకు, మంత్రులకు, పెద్దలకు, శ్రేయోభిలాషులకు, మరి మా ముదిరాజ్ ముఖ్య నాయకులకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు, మరి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.